హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి ఒక simple lunch అయితే చూపిస్తాను. అది కూడా గోంగూర పచ్చడి నా స్టైల్లో ఎలా చేస్తాను, కొత్తగా చేసుకునే వాళ్ళకైతే నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ అండి, చాలా బాగా యూజ్ అవుతాయి. మనం ఎప్పుడు చేసినా కూడా పర్ఫెక్ట్ కొలతలతో చేయొచ్చు. ఆ విధంగా పచ్చడి అయితే చేసి చూపిస్తాను. ఇంకా అదేవిధంగా రోజులాగానే ఒక ముగ్గు వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. పండగ వస్తుంది కదండి, ఇంకా రకరకాలుగా ముగ్గులు అయితే వేసుకుంటూ ఉంటాము ఇంటి ముందు. నాకు కూడా చాలా ఇష్టం అండి ముగ్గులు వేయడము. ఇంకా ఈరోజు అయితే నేను వేసిన తర్వాత ముగ్గు చూసి నాకే చాలా బాగా నచ్చేసింది. ఎన్నిసార్లు చూసుకొని మురిసిపోయానో నేను, చాలా బాగుంది కదా బాగుంది కదా అని చెప్పనని. మీరు కలర్స్ వేసుకునేలా ఉంటే నేను పెట్టుకున్న కొన్ని ఐడియాస్ని మీతో నేను షేర్ చేస్తాను, మీకు అది కూడా యూజ్ అవ్వచ్చు. కొంతమంది మీ ముగ్గులు చాలా బాగుంటున్నాయండి, మేము పేపర్ మీద నోట్ చేసుకుంటున్నాము, నేను కూడా మా ఇంటి ముందు కాపీ చేస్తున్నాను భార్గవి గారు అని చెప్పి ఈ విధంగా కామెంట్స్ అయితే చేస్తూ ఉంటారు. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి అలాంటి కామెంట్స్ చూసినప్పుడు. అందుకే మీరందరూ కూడా ఇంత బాగా రిసీవ్ చేసుకుంటున్నారు కాబట్టి నేను ముగ్గు కలర్స్ కూడా ఒక చిన్న ఐడియా మీతో షేర్ చేస్తాను. ముగ్గుకు మనం ఎలాగో కలర్స్లో బియ్యపిండి ముగ్గు పిండి వేసి కలిపేస్తూ ఉంటాం కదా, ఆ విధంగా కలిపి పెట్టేసేసుకొని ఇప్పుడు మీరు నేను నా స్టైల్లో వీటికి కలర్స్ అయితే చెప్తాను, మీకు నచ్చితే ఫాలో అవ్వండి. ఇప్పుడు ఈ మధ్యలో ఫ్లవర్ ఉంది చూసారు, అది పింక్ కలర్ వేసుకోండి. దాని చుట్టూతా ఉన్న పెద్ద ఫ్లవర్ వచ్చేసి బ్లూ కలర్ వేయండి. అది డార్క్ బ్లూ అయితే చాలా బాగుంటుంది. డార్క్ బ్లూ అండ్ మధ్యలో పింక్ ఫ్లవర్. ఇంకా అవుట్లైన్ అంతా వైట్ వేస్తాం కదా ఎలాగో ముగ్గు పిండితోటి. తర్వాత ఇక్కడ ఈ డబల్ లైన్ వేసాను కదా నేను యూ షేప్లో, అది వచ్చేసి ఎల్లో కలర్ కానీ లేకపోతే ఇంకా ఏదైనా కొంచెం లైట్ కలర్లో ఉన్న కలర్ తీసుకోండి. ఆ మధ్యలో రౌండ్ సర్కిల్ వచ్చేసి మీరు కలర్ వేయకుండా మనం ముగ్గు పిండితో ఏ విధంగా అయితే గీస్తామో అదే విధంగా ఇంకొక కలర్ తోటి ఆ రౌండ్ని ముగ్గు పిండితో గీసిన విధంగానే గీయండి. కలర్తో నింపకండి, జస్ట్ అలా గీయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ లైన్స్ వేసాం కదా, ఆ లైన్స్ని గ్రీన్ కలర్ తోటి లైన్స్ లాగానే గీసుకొని మీరు ఆ కింద బాక్సులు మాత్రం ఫిల్ చేసుకోండి. లైన్స్ మాత్రం గ్రీన్ కలర్తో ఫిల్ చేసి ఈ సైడ్కి వచ్చిన డాట్స్ కూడా మీరు గ్రీన్ కలర్తో పెట్టారంటే ఈ పైన ఇంకా ఫ్లవర్స్ అన్నీ కూడా మనం పింక్, ఎల్లో, బ్లూ వీటితోటి ఈ తామర పువ్వులన్నిటినీ నింపుకున్నామనుకోండి ఆపోజిట్ సేమ్ కలర్ వచ్చేలాగా. అప్పుడు ఏంటంటే ఈ లైన్స్ వచ్చేసి గ్రీన్ కలర్ లీవ్స్ లాగా, ఈ కింద రౌండ్ వచ్చేసి ఎల్లో కలరు, లైట్ కలరు, ఇది డార్క్ కలరు, మధ్యలో ఫ్లవరు డార్క్ కలర్ తోటి మనకి ముగ్గు అనేది చూడ్డానికి అట్రాక్టివ్గా ఉంటుందండి.
బాగా అనిపిస్తుంది మనకి. ఇంకా అవుట్లైన్ ఎలాగో మొత్తం కలర్ వేసిన తర్వాత మనం వైట్ లైన్ వేస్తాం కాబట్టి అద్దిరిపోతుంది చూడ్డానికి కూడాను, చాలా బాగుంటుంది. సింపుల్గా ఈ విధంగా ముగ్గు అయితే మనం చుక్కలు పెట్టి కష్టపడకుండా ఓ మెలికల ముగ్గులు తిప్పేసుకోవడము అనేది మాకు రాదు అని మనం ఫీల్ అవ్వకుండా మనకు వచ్చినట్టుగా మనం ఈ విధంగా చేతిని టకా టకా తిప్పేసేస్తూ చక్కగా గీతలతోటే ముగ్గు అయితే పెట్టేసుకోవచ్చు. ఎంత అందంగా ఉంది కదా ముగ్గు. కలర్స్ కూడా ఒకసారి ఆలోచించండి. మీకు వీలు బా వీలుండి వెసులుబాటు ఉండి కలర్ వేసుకునే అవకాశం ఉంటే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. అది కూడా ఒక సరదా అండి, చాలా బాగుంటుంది. పండగలప్పుడు ముగ్గుకి మనం కలర్ వేసుకొని కొంతమంది ఇప్పటికీ కూడా చాలామంది ఇంట్రెస్ట్గా వేస్తూ ఉండి ఉంటారు. మీలో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు చాలా పిచ్చండి అలాగా ముగ్గులు వేయడము, కలర్స్ వేయడము నాకు చాలా ఇష్టము. కానీ ఇప్పటి వరకు కూడా చాలా వరకు మేము అలా వేసుకునే వీలు లేకుండా ఉండే ఇంట్లోనే అద్దెకుంటూ వచ్చాం మేము. దానివల్ల ఏంటంటే కుదిరేది కాదు కలర్స్ వేసుకోవడానికి. ఇలా ఓన్లీ చాక్ పీసులతోటే ముగ్గు వేసుకోవడమే ఉండేది. నాకు మాత్రం చాలా సరదా అండి ముగ్గులు అలా కలర్స్తో నింపుకోవడము. అండ్ అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మీకు వీడియోస్ కనుక నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. అలాగే మీరు అందరూ కూడా తప్పకుండా సపోర్ట్ చేస్తారు అని అయితే ఆశపడుతున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ గోంగూర పచ్చడికి గోంగూర అయితే శుభ్రంగా ఒలిచేసేసి కడిగేసి ఒక టవల్ మీద అయితే ఆరబెట్టేసేసుకోవాలి. కొంచెం అంటే తడి ఆరిందనుకోండి ఒక రెండు మూడు రోజులైనా కూడా రెండు మూడు రోజుల కన్నా ఎక్కువగా పచ్చడి నిలవ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా. లేదు మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకునే అలవాటు ఉంది అంటే పర్వాలేదు, కొంచెం తడి ఆరితే ఏంటంటే మరీ పాడవకుండా తొందరగా ఫ్రెష్గా ఉంటుంది అని చెప్పి ముందు మనం శుభ్రంగా కడిగేసేసి ఆరబెట్టుకోవాలి. ఇంక ఇక్కడ వచ్చేసి ఓ పక్క చారు పెట్టాను. ములక్కాడ, టమాటా, ఉప్పు, పసుపు, చింతపండు, కరివేపాకు, బెల్లం ముక్క ఒకదాని తర్వాత ఒకటిగా అన్నీ వేసుకుంటూ ఆ ములక్కాడ ఉడికేలాగా, టమాటా ములక్కాడ ఉడికేలాగా చారు అయితే మరిగిచ్చేసుకుంటున్నాను. ములక్కాడ ఉడికిపోయింది, అందుకు చారు పొడి కూడా వేసేసి అందులో కాసేపు మరిగిచ్చేసి పక్కన పెట్టేశానండి. ఇంకా తర్వాత ఇక్కడ మూకుట్లో వచ్చేసి కొద్దిగా కందిపప్పు అయితే శుభ్రంగా కడిగేసేసి కొన్ని నీళ్లు పోసి ఉడికిస్తున్నాను. ఇది ఎందుకంటే కూరకి అలసందకాయలు కట్ చేసి పెట్టాను చూసారు కదా, ఆ అలసందకాయలు కూర చేద్దామని చెప్పనని ఇక్కడ కందిపప్పు వేసి కూర చేస్తున్నాను, పప్పు కూరలాగా. చాలా కమ్మగా ఉంటుంది, బాగుంటుందండి. ఇది కూర మనకి అన్నంలోకే కాకుండా చపాతీల్లోకి తిన్నా కూడా బాగుంటుంది. పుల్కా కానీ చపాతీ కానీ అందులోకైనా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా అండి. అలసందకాయలు మీరు ఇంతకుముందు కామెంట్లలో కూడా చెప్పారు చాలామంది వీటిని ఏమంటారు అని. మేమైతే అలసందకాయలు అనే అంటాము. ఇవి వచ్చేసి ఒక టైప్ ఆఫ్ బీన్స్, బీన్స్లోనే ఇదొక రకం, కానీ చాలా హెల్దీ అయిన కూర. బీన్స్ తింటే మనకి ఎంత హెల్తీ అని చెప్తూ ఉంటామో అదేవిధంగా ఇవి కూడా అదే జాతికి చెందిన వెజిటబుల్ అన్నమాట, కూరగాయలే.
ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు కందిపప్పు ముందు ఉడికిచ్చాను కదా, అది ఒక థర్టీ పర్సెంట్ కందిపప్పు ఉడికిపోయిన తర్వాత ఈ కట్ చేసుకున్న అలసందకాయలు కూడా ఇందులో వేసేసానండి. నీళ్లు మాత్రం కొన్నే పోసుకోవాలి, మరి ఎక్కువ పోసుకోకూడదు. ఎందుకంటే మనం కూరగాయని ఎక్కువగా నీళ్ళల్లో ఉడికిచ్చేసి ఆ నీళ్ళన్నీ పారబోసేసి మనం కూర చేసుకుంటే ఇంకా మనకు అందులో బలం ఏమీ రాదు కదా, అందులో ఉండే విటమిన్స్ అన్నీ కూడా ఆ మరిగిన నీళ్ళల్లోనే పోతాయి. కాబట్టి మనం సాధ్యమైనంత వరకు తక్కువ నీళ్ళల్లోనే ఉడికించుకోవడం అనేది మంచిది, ఆరోగ్యానికి కూడా అదే మంచిది. కాబట్టి ఇంకా అది కాయలు వేసేసి మూత పెట్టేశాను, స్టవ్ సిమ్లో పెట్టాను, అది ఉడుకుతూ ఉంది. ఇక్కడ వచ్చేసి గోంగూర పచ్చడి కోసము ఒక బుజ్జి గరిటె చూసారు కదా, ఆ గరిటెతోటి ఒక రెండు గరిటెలు నూనె వేసి ఆవాలు మెంతులు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను. ఒక స్పూన్ ఆవాలకి ఒక స్పూన్ మెంతులు వేసుకొని కారంకి సరిపోయాన్ని పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. అవి కూడా వేసేసి వేయించేసుకోవాలి పోపు అంతా బాగా. పోపు వేగిన తర్వాత ఇంగువ కూడా వేసి ఒకసారి బాగా కలిపేసేసుకొని ఈ పోపు అంతా కూడా ఒక పక్కన ఒక ప్లేట్లో కానీ లేదా ఒక బౌల్లో కానీ తీసి పక్కన పెట్టుకుందాం. మనం పచ్చడి అయితే ఏ గిన్నెలోకి అయితే తీస్తామో పచ్చడి రెడీ అయిన తర్వాత బాక్స్ కానీ లేదా గిన్నె కానీ ఏదైతే తీసుకుంటామో అందులోనే ఈ పోపు అనేది తీసి పక్కన పెట్టామనుకోండి, మనకు తోముకోవడానికి గిన్నెలు కూడా తక్కువగా పడతాయి. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది అని చెప్పి నేను ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేసి మరీ చెప్తున్నాను. ఆల్రెడీ వంట వచ్చిన వాళ్ళు అనుకోండి, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే ఇబ్బంది ఉండదు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఏమీ అనుకోమాకండి, కొత్తగా చూసే వాళ్ళ కోసమని ఇంతలా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను. ఆ పోపు అంతా తీసేసిన తర్వాత ఇంకా నేను మళ్ళీ మూకుట్లో నూనె వేయలేదు, చూసారు కదా మీరు. జస్ట్ ఆ వేడి మూకుట్లో మనం కడిగేసేసి ఆరబెట్టుకున్న గోంగూర ఉంది కదా, అదంతా కూడా ఇందులో వేసేసుకున్నాను. వేసేసి నెమ్మదిగా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇక్కడ ఏంటంటే నేను కెమెరా ఒక చేత్తో ఫోన్ పట్టుకొని వీడియో తీస్తూ కలుపుతున్నాను కాబట్టి మీకు అలా అనిపిస్తుంది. అదే మనం నార్మల్గా అయితే ఒక చేత్తో చక్కగా పట్టకారతో మూకుడు పట్టేసేసుకొని శుభ్రంగా ఆకులు కింద పడిపోకుండా మనం నెమ్మదిగా ఈ గోంగూర అంతా ఇలా కలుపుకున్నాం అనుకోండి. ఇదిగోండి ఆవిరికి మాత్రమే జస్ట్ ఆ బాండ్లి వేడికి స్టవ్ని సిమ్లోనే ఉంచాలండి, హైలో పెడితే మాడిపోతుంది. స్టవ్ని సిమ్లోనే ఉంచేసి ఈ విధంగా ఆకంతా కూడా మగ్గించుకోవాలి మనం. ఇక్కడ మీరు ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఉప్పు వేసేసామనుకోండి వెంటనే నీరు వచ్చేస్తుంది, కావలసినంత నీరు వదిలేస్తుంది గోంగూర. అప్పుడు ఏంటంటే పల్చగా అయిపోతుంది, వాటర్ వాటరీగా వస్తుంది. దానివల్ల ఏం అవ్వదు, పచ్చడి అనేది పాడైపోతుంది మనకి తొందరగా. అంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెట్టుకున్నామంటే పచ్చడి అనేది పాడైపోతుంది. అదే ఈ ప్రాసెస్లో మనం కొంచెం డ్రై మూకుడులో, అంటే నూనె వేసి వేయనట్టుగా వేసిన మూకుడులో ఈ విధంగా గోంగూరని వేయించేసి పెట్టుకున్నాం అనుకోండి, జస్ట్ ఇలా గోంగూర ఎక్కువగా దొరికినప్పుడు మనం ఇలా పచ్చడి చేసుకోకపోయినా ఈ విధంగా బాగా మగ్గిచ్చేసేసి, అంటే వేయించేసేసుకొని చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు పప్పులో కానీ పచ్చళ్ళలో కానీ వాడుకోవచ్చు మనం. అలా కూడా చేసుకోవచ్చు. ఈ వీడియోలో మీకు నేను ఇలాంటివే చిన్న చిన్న టిప్స్ అన్నీ కూడా చెప్తూ ఉంటాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చూసారు కదా, నేను ఏమాత్రము నూనె వేయలేదు. జస్ట్ మనం పోపు వేయించి తీసేసాం కదా, ఆ ఉన్న ఆయిల్ మాత్రమే, మూకుట్లో ఉన్న ఆయిల్కి మాత్రమే గోంగూర అనేది చక్కగా మగ్గిపోయింది. స్టవ్ని మాత్రం సిమ్లోనే మెయింటైన్ చేయాలి మనం. మంట అనేది ఎక్కువగా పెట్టుకుంటే మాడిపోతుంది తొందరగా. ఈ విధంగా గోంగూర అంతా కూడా మగ్గిపోయిందండి. ఆల్రెడీ ఆల్మోస్ట్ మెత్తగా అయిపోయింది, సెవెంటీ పర్సెంట్ మెత్తగా అయిపోయింది గోంగూర మొత్తం. అసలు రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుంది, కానీ ఇంక ఇప్పుడు అంత రోట్లో దంచుకునే అంతగా నాకు తెలిసి అయితే ఎవరూ చేయట్లేదు. ఎవరో చాలా తక్కువ మందే రోట్లో దంచుకుంటున్నారు పచ్చళ్ళు అనేవి. ఇంక అందరము కూడా మిక్సీల్లోనే వేసుకుంటున్నాము. ఇప్పుడు ఆ పోపు చల్లారాలి, మనం మగ్గించుకున్న గోంగూర కూడా చల్లారాలండి. ఈలోపు ఇక్కడ మనకి కూర ఉడికిందో లేదో చెక్ చేసుకుందాము. చూసారా, ఇంకా కొద్దిగా వాటర్ ఉన్నాయండి. కూర అనేది ఉడికిపోయింది. అలసందకాయ తొందరగానే ఉడుకుతుందండి. కందిపప్పు మాత్రం అంత తొందరగా ఉడకదు కాబట్టి, అంటే నేను ముందే నానబెట్టలేదు. మనం ముందే నానబెట్టుకుంటే కొంచెం త్వరగా ఉడుకుతుంది. నానబెట్టలేదు కాబట్టి ముందు కందిపప్పు ఉడికిచ్చేసుకొని తర్వాత అలసందలు అనేవి యాడ్ చేశాను నేను. ఇగోండి, ఇంక కొంచెం ఉడికితే సరిపోతుంది. ఆ ఉన్న వాటర్కి ఇప్పుడు అది ఉడకడానికి కరెక్ట్ టైమింగ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా అది సిమ్లో పెట్టేసి ఇంక ఇక్కడ పచ్చడి మిక్సీ వేద్దామని అయితే వచ్చాను. అయితే ఇక్కడ ఇంకొక చిన్న టిప్ చెప్తాను. ఇప్పుడు నాలాగా మీలాగా చేసే వాళ్ళలో వంట చేసి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అనుకోండి, కారం ఎంత సరిపోతుంది అని మనం కరెక్ట్గా ఉప్పు కారం చూసి టకటక పోపు వేయించేసుకొని మిక్సీ వేసుకుంటాం. మరి కొత్తగా చేసుకునే వాళ్ళకని చెప్పాను కదా, అందుకు మీరేం చేస్తారంటే ఫస్ట్ టైం చేసుకుంటున్నా కొత్తగా చేసుకుంటున్నా అందాజు తెలియడం కోసం మీరు ముందు ఈ పోపు ఉంది కదా, అది మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మీరు పచ్చిమిరపకాయలు వేసి చేస్తే మాత్రం ఈ విధంగా ఎండుమిరపకాయలు అనేవి పక్కన పెట్టేసేసుకొని ఆ పోపు అంతా గ్రైండ్ చేసుకోండి. లేదు ఓన్లీ ఎండుమిరపకాయలతోనే పచ్చడి చేస్తున్నారనుకోండి, మొత్తము ఆవాలు మెంతులు ఎండుమిరపకాయలు చక్కగా మెత్తగా ఒక గుండిగా కారం తయారవుతుంది మనకి. ఆ కారంని మనం తీసేసి కొంచెం ఒక రెండు స్పూన్ల కారమో ఒక స్పూన్ కారమో పక్కన పెట్టుకొని అప్పుడు మనం మగ్గించుకున్న గోంగూరని ఇందులో వేసి గ్రైండ్ చేసుకుందాం. అప్పుడు ఏంటంటే మనకి ఆ గోంగూర ఇప్పుడు చూడండి, నేను ఎండుమిరపకాయలు తీసి పక్కన పెట్టాను కదా. మీరేం చేస్తారంటే ఓన్లీ ఎండుమిరపకాయ వేస్తే కారపొడే తీసి కొంచెం పక్కన పెట్టుకోండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. పచ్చిమిరపకాయలతో వేసాను కాబట్టి నేను కొన్ని ఎండుమిరపకాయలు మాత్రమే పక్కన పెట్టి ఇదంతా కూడా మెత్తగా కారం గ్రైండ్ చేశాను. ఆ గ్రైండ్ చేసిన కారంలో మనం మగ్గించి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, అదంతా కూడా వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఒకసారి అదంతా కూడా వేసాను. చూసారా, మూకుడికి కూడా ఏమాత్రం అంటుకోకుండా మనం నూనె వేయకపోయినా కూడా గోంగూర అనేది చక్కగా మగ్గిపోయింది చూడండి. ఇప్పుడు ఇది వచ్చేసి బాగా మెత్తగా ఒకసారి గ్రైండ్ చేసుకుందాము. ఇదిగోండి, అసలు ఎలాంటి వాటర్ పోయాల్సిన పని లేదు.
అసలు ఏమీ వేయకుండానే మనకి పచ్చడి అనేది బాగా తయారైపోయిందండి. ఒకటి, మనం వేయించిన పోపు పచ్చిగా ఉండకూడదు. పచ్చిమిరపకాయ అయినా ఎండుమిరపకాయ అయినా సరే బాగా వేగాలి. అది వేగితే మనకి పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. మెయిన్ అది ఒక చిన్న విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడి అంతా గ్రైండ్ చేసేసానండి. ఇప్పుడు ఒక్కసారి మనం ఉప్పు కారం సరిపోయిందా లేదా చెక్ చేసుకోవాలి. ఒక కొంచెం మనం టేస్ట్ చూసామనుకోండి, ఇప్పుడు ఈ ప్లేస్లో మనకి ఉప్పు తగ్గినా కొంచెం యాడ్ చేసుకోవచ్చు, కారం తగ్గినా కూడా ఆ మిరపకాయలు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి వేసేసి మనం గ్రైండ్ చేయొచ్చు. లేదు మనం జస్ట్ కారం పక్కన పెట్టుకోమని చెప్పాను కదా మీకు, పచ్చిమిరపకాయ వేయకుండా ఓన్లీ ఎండుమిరపకాయతో చేస్తే మనం పక్కన పెట్టుకున్న కారం ఉంటుంది కదా, అప్పుడు ఇందులో అవసరం అనుకుంటే ఆ కారం కూడా ఇందులో వేసేసి మనం చక్కగా గ్రైండ్ చేసేసుకోవచ్చండి. అప్పుడు మీకు ఏంటంటే అయ్యో కారం ఎక్కువైపోయిందనో లేకపోతే ఉప్పు ఎక్కువైపోయిందనో అనే ప్రాబ్లం ఉండదు. కొత్తగా చేసుకునే వాళ్ళ కోసం చెప్తున్నాను నేను. ఇప్పుడు నేను నాకు అందాజు తెలుసు కాబట్టి కరెక్ట్గా వేశాను. ఇప్పుడు మీకు చెప్పడం కోసమని ఆ నాలుగు మిరపకాయలు పక్కన పెట్టేసి గ్రైండ్ చేశాను. మళ్ళీ చూస్తే కారం తగ్గింది కాబట్టి ఆ నాలుగు మిరపకాయలు కూడా వేసేసి చివరిగా ఒకసారి పచ్చడి మొత్తం గ్రైండ్ చేసేసాను. కొద్దిగా ఉప్పు ఆ మిరపకాయలు వేసేసి ఇప్పుడు పర్ఫెక్ట్గా ఆ గోంగూర పులుపుకి ఉప్పు కారం అనేది పర్ఫెక్ట్గా మనకి సరిపోతుంది. ఇంకా ఎక్కువ తక్కువ అని అనిపించదండి. చక్కగా వేడివేడి అన్నంలో కలుపుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. మరి ఈ పచ్చడికి ఫినిషింగ్ టచ్ ఇవ్వాలి కదా, అది కూడా చూపిస్తాను మీకు నేను. ఇంత తక్కువ ఆయిల్ తోటే చక్కగా పచ్చడి రెడీ అయిపోయింది అని మీరు అనుకుంటున్నారు కదా, అలాగే తక్కువ ఆయిల్ తోటి కూర కూడా పోపు అయితే వేసేసుకుందాము. ఇక్కడ ఆ ఉన్న కొద్దిపాటి వాటర్ కూడా ఎగిరిపోయింది. అది ఎగిరిపోయేలోపు మనకి ఆ కందిపప్పు బద్ద కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఆల్రెడీ అలసందకాయ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు మూకుట్లోంచి ఆ ఉడికిన కూర అంతా ప్లేట్లో పక్కన పెట్టేసేసుకొని ఒకసారి మూకుడిని శుభ్రంగా కడిగేసేసుకొని అందులోనే పోపు అయితే వేసేస్తున్నాను. అంటే మనకి మరీ నల్లగా అవ్వకుండా ఉంటే వేసుకోవచ్చు, కానీ ఆ వేడికి ఏంటంటే మళ్ళీ పప్పు కదా ఉడికింది, అదంతా మళ్ళీ చారలు పడిపోయి కొంచెం మాడినట్టుగా అయిపోతుంది. అందుకే ఒక్కసారి మూకుడిని తొలిచేసుకున్నాం అనుకోండి, కూర కూడా బాగుంటుంది చక్కగా ఫ్రెష్గా. లేదంటే మాడిపోయిన వాసన వస్తూ ఉంటుంది. ఆ పప్పు కట్టు వల్ల మూకుడు అనేది వేడెక్కే వరకు నల్లబడిపోకుండా ఉండడానికి కడుక్కోవాలి. పప్పు కూర కోసం కొద్దిగా నూనె వేసుకొని మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ, ఇది ఇక్కడ మన కారంకి సరిపోయేంతగా మీరైతే ఎండుమిరపకాయ పచ్చిమిరపకాయ అనేది వేసుకోండి. తర్వాత ఇంగువ వేసి కొంచెం ఆ పోపు వేగిపోయిన తర్వాత మనము ఇందాక పక్కన పెట్టి పెట్టుకున్నాం కదా ఉడికిందని చెప్పి, ఆ అలసందకాయల్ని కరివేపాకు వేసేసి ఇందులో వేసేసి ఒక రెండు సార్లు బాగా కలిపేసామంటే స్టవ్ని సిమ్లోనే ఉంచుకొని జాగ్రత్తగా కలిపామనుకోండి, చక్కగా పొడి పొడిలాడుతూ మనకి అలసందకాయల కందిపప్పు కూర అయితే రెడీ అయిపోతుందండి. Simple process.
చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇది చపాతీకైనా బాగుంటుంది, అదేవిధంగా రైస్లోకైనా కూడా బాగుంటుంది. అంటే పుల్కా, చపాతీ ఇట్లా రోటీ ఐటమ్స్కి కూడా బాగుంటుంది. అచ్చం మన బీన్స్ కూర లాగానే ఉంటుంది. దానికి సపోర్ట్గా ఏంటంటే మనం కొంచెం కందిపప్పు వేసాము. ఈ కందిపప్పు ప్లేస్లో సేమ్ ఇదే విధంగా పెసరపప్పు వేసుకొని కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా, పొడి పొడులు ఆడుతూ మనకి ఏ మాత్రము అందులో విటమిన్స్, ప్రోటీన్స్ అట్లాంటివి ఏమి పోకుండా మనకి సింపుల్గా టేస్టీగా చాలా కమ్మగా ఉండే కందిపప్పు అలసందల కూర అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, పొడి పొడులు ఆడుతూ వచ్చింది. మనం ఆ వేసుకున్నప్పుడే నీళ్ళు అనేవి మనం జాగ్రత్తగా చూసి కొన్ని నీళ్ళే పోసుకొని ఉడికించుకున్నామంటే చక్కగా తయారైపోతుందండి. ఇప్పుడు కందిపప్పు నానబెట్టుకున్నారనుకో, అప్పుడు మీరు డైరెక్ట్గా పోపులోనే వేసుకోవచ్చు. రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఈసారి ఎప్పుడైనా ఆ ప్రాసెస్ కూడా చూపిస్తానులేండి. ఇక్కడ కూర అయితే రెడీ అయిపోయింది. తర్వాత చిన్న మూకుడు పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేశాను. ఇప్పుడు ఒక మూడు గరిటెల నూనె అయితే వేసానండి. అంత గోంగూర పచ్చడికి మామూలుగా అయితే ఎంత నూనె పోసి మనం పచ్చడి చేస్తాం కదా, అసలు అంత నూనె పోయకుండానే మనం చక్కగా నూనె పైకి మనకి మెరుస్తూ కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, మీరే చూడండి. నూనెలో జస్ట్ ఇంగువ వేశాను. నూనె కాగిన తర్వాత కొంచెం ఇంగువ అయితే వేసి వేగాక ఈ గోంగూర పచ్చడికి పైనుంచి ఈ ఇంగువ నూనె పోపు పెట్టేసామనుకోండి, మంచి కమ్మటి సువాసన ఉంటుంది. అదేవిధంగా మనకి ఈ నూనె అనేది మనం పచ్చడి కలుపుకున్నా కూడా మనకి చక్కగా నూనె కనిపిస్తూ ఉంటుందండి. చూసారా, అదే మనం ఒకేసారి పోపులోనే బోల్డ్ అంత నూనె పోసేసి మనం పచ్చడి చేసుకునే దానికన్నా ఈ ప్రాసెస్లో చేసామంటే మనకి నూనె అనేది కనిపిస్తూ ఉంటుంది, పచ్చడి బాగా రుచిగా కూడా ఉంటుంది. మనం పైనుంచి ఆ ఇంగువ అలా కాచిపోయడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్. వీడియో అయితే తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. లంచ్ వచ్చేసి సింపుల్గా అలసందల కూర, ఆకుకూర పప్పు, అదేవిధంగా మిరియాల ఘాటుతోటి ములక్కాడ చారు అండ్ ఎమ్మీ ఎమ్మీగా గోంగూర పచ్చడి. సింపుల్గా లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. Thank you for watching అండి. Bye bye.